చందమామ కథ తెలివిగల పిల్ల. పూర్వం మగధలో ఒక రాజు ఉండేవాడు. అతను ప్రజలను ఎంతో శ్రద్ధతో కాపాడుకుంటూ అందరి చేత మంచివాడని అనిపించుకున్నాడు. కానీ అతనిలో ఒక దుర్గుణం ఉంది. అదేంటంటే, తను చెయ్యమని చెప్పిన పనిని ఎవరైనా మేం చెయ్యము అన్నా సరే, తనకిష్టం లేని పనిని ఎవరైనా చేసినా సరే కోపంతో మండిపడేవాడు. తన మాట ప్రకారం జరిగి తీరవలసిందేనని రాజుకి గట్టి పట్టుదల. కానీ రాజు చెబుతుండే పనులలో ఏదో ఒక్కటైనా ప్రతిరోజు ఎవరో ఒకరు మా వల్ల కాదు అని అనటము, వాళ్ళ మీద ఆయన మండిపడడము జరుగుతూ ఉండేది. ఈ దుర్గుణంతో పాటు ఆయనలో మరో సుగుణం కూడా ఉంది. ఎంత కోపం వచ్చినా కొంతసేపటికి మళ్ళీ ఇలా ఎందుకు కోపం తెచ్చుకున్నానా అని పశ్చాత్తాపడేవాడు. ఒకనాడు రాజు ఒంటరిగా కూర్చుని ఇలా అనుకున్నాడు. ప్రతిరోజు నేను ఎవరి మీదనో ఒకరి మీద కోపగించుకోకుండా గడవటం లేదు. ఇదేమీ బాగోలేదు. నేను చెప్పే ప్రతి పని చెయ్యను అనకుండా నాకు ఇష్టం లేని పనులు చెయ్యకుండా ఉండే పిల్ల ఎవరైనా ఉంటే బాగుండు, నా రాణిగా చేసుకుందును అని అనుకున్నాడు. కానీ ఆయనకు అలాంటి పిల్ల దొరకనూ లేదు, ఆయన పెళ్లి చేసుకోనూ లేదు. ఇలా ఉండగా ఒక రోజున రాజు అడవికి వేటకు వెళ్ళాడు. వేటాడుతూ వేటాడుతూ అతను చాలా దూరం వచ్చేసి అడవిలో దారి తప్పి తిరగసాగాడు. గొంతు ఎండుకుపోయింది, ఎక్కడా నీరు కనిపించడం లేదు. ఇంతలో దూరాన ఒక పూరి గుడిసె కనిపించింది. ఆయనకు ప్రాణం లేచొచ్చింది. గుడిసె దగ్గరికి పోయి గుర్రం దిగి, ఎవరమ్మా ఇంట్లో అని కేక వేశాడు. ఆ కేక విని ఒక పదహారేండ్ల పిల్ల బయటకొచ్చింది. చాలా దాహంగా ఉంది, కాసిన మంచినీళ్ళు ఇస్తావా అని అడిగాడు రాజు. అలాగేనంటూ ఆ పిల్ల లోపలికి వెళ్ళి మరికొంతసేపట్లో ఒక చెంబు నిండా పాలు, మరో గ్లాసులో మంచినీళ్ళు, కాసిన పళ్ళు తెచ్చిచ్చింది. రాజు ముందు కాసిన నీళ్లు తాగి పళ్ళు తిని పాలు తాగాడు. అప్పటికి అతనికి ప్రాణం స్థిమిత పడింది. అప్పుడు రాజు ఆ పిల్లవంక తేరిపారా చూశాడు. బీదవాళ్ళు అవటం చేత నగలు నాణ్యాలైతే లేవు, కానీ ఆ పిల్ల మొహం కలకలలాడుతూ ఎంతో అందంగా ఉంది. కళ్ళల్లో అమాయకత్వం తొణికిసలాడుతోంది. ఆ పిల్లవంక చూస్తూ రాజు తన చేతిలో ఉన్న పాల చెంబుని చూపి, నీవు గనక సప్త సముద్రాలలోని నీళ్లు ఈ చెంబుతో తోడి పారబోసావంటే నిన్ను నా రాణిగా చేసుకుంటాను. నేను ఈ దేశపు రాజును అన్నాడు. రాజు ఈ మాటలు అనగానే ఆ పిల్ల ఇంట్లోకి వెళ్ళి ఒక గుప్పిట ఇసుకతో తిరిగొచ్చింది. ఆ గుప్పిట ఇసుక చూపిస్తూ, ప్రపంచంలో ఉండే అన్ని నదులని ఈ గుప్పిట ఇసుకతో మీరు ఆనకట్ట కట్టి ఆపగలిగితే మీరు చెప్పినట్లే నేను ఆ చెంబుతో సప్త సముద్రాలలో నీళ్లు తోడి పారబోస్తాను అంది.
ఈ సమాధానం విని రాజు ఒక్కసారిగా ఆశ్చర్యపడ్డాడు. కానీ ఎంతో సంతోషం కూడా కలిగింది. భేష్, నీలాంటి పిల్ల కోసమే నేను వెతుకుతున్నాను అని చెప్పి రాజు ఆ పిల్లని పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. ఆ పిల్ల తండ్రితో తన ఉద్దేశం చెప్పాడు. మా బోటి బీదవాళ్ళకి అంతకంటే కావాల్సింది ఏముంది బాబు అన్నాడు పిల్ల తండ్రి. ఇకనేం, రాజు ఆ పిల్లతో సహా మళ్ళీ గుర్రం మీద తన మహలుకు చేరుకున్నాడు. ఒక మంచి ముహూర్తాన పెళ్లి జరిగింది. పెళ్లి కాబోయే ముందు ఆ పిల్ల రాజుని ఇలా అడిగింది, మీకు ఇట్టే కోపం వస్తూ ఉంటుందని విన్నాను. అదే నిజమైతే ఎప్పుడో ఒకప్పుడు మీకు నా మీద కోపం వచ్చి వెళ్ళగొట్టడం కూడా జరుగుతుందేమో. కానీ అలా మీరు ఎప్పుడైనా నన్ను వెళ్ళగొట్టవలసి వస్తే నేను వెళ్ళిపోయేటప్పుడు మీ మేడలో నాకు ప్రియమైన దానిని నాతో తీసుకొని పోవటానికి అనుమతి ఇవ్వండి అని. ఈ షరతుకు ఒప్పుకుంటేనే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని అన్నది. రాజు సరేనన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఒకనాడు రాజు భోజనం చేస్తుండగా రాణి ఏదో సలహా చెప్పబోయింది. ఆ సలహా రాజుకి నచ్చలేదు. నీ ముష్టి సలహా ఎవరికి కావాలి? ప్రతిదానికి నేనున్నానంటూ తయారవుతావు. నాకు సలహా చెప్పే పాటిదానివా నువ్వు? నీలాంటి వాళ్ళు ఇక్కడ ఉండడానికే వీల్లేదు. రేపు తెల్లారేలోగా నా మేడ వదిలి వెళ్ళిపో అన్నాడు మండిపడుతూ. ఇలా జరుగుతుందని రాణి ముందుగానే అనుకుంది. అందుచేత లోపలికి పోయి రాజుగారు తాగే పాలల్లో మత్తుమందు కలిపి తెచ్చిచ్చింది. రాజు అవి తాగి తన ఒళ్ళు తనకే తెలియకుండా నిద్రపోయాడు. రాణి తన సేవకుల సహాయంతో రాజుని తీసుకుని రాత్రికి రాత్రే తన పూరిగుడిసె చేరుకుంది. తెల్లవారింది. రాజుకు మెలకువ వచ్చి, మేడలో నిద్రపోతున్న నేను ఈ పూరిగుడిసెలోకి ఎలా వచ్చాను అని ఆశ్చర్యపడ్డాడు. ఇంతలో రాణి అక్కడికి వచ్చి, ఏమిటి అలా కంగారుగా చూస్తున్నారు అని అడిగింది. నన్ను ఇక్కడికి ఎవరు తెచ్చారు? ఎందుకు తెచ్చారు? వెంటనే చెప్పు అని గుడ్లు ఉరుముతూ అడిగాడు రాజు. ఉండండి, కొంచెం శాంతపడండి. మిమ్మల్ని ఇక్కడికి తెచ్చింది నేనే. మీ మేడ నుంచి నన్ను మీరు వెళ్ళగొట్టేలాగా అయితే నాకు ప్రియమైన దానిని నాతో తీసుకుపోవచ్చని మీరు మాట ఇచ్చారు, గుర్తుందా అని అడిగింది రాణి. అవును అన్నాడు రాజు. మరి ఇకనేం, మీకంటే నాకు ప్రియమైనది ఏముంటుంది? అందుచేతనే మిమ్మల్ని నాతో కూడా తెచ్చుకున్నాను అని రాణి తొనక్కుండా బదులు చెప్పేసరికి రాజు ఆశ్చర్యపడ్డాడు. అమ్మ దొంగ, ఎంత పనిచేశావు? ఎందుకేనా పెళ్లి చేసుకునే ముందే నా చేత ఇలా ఒప్పందం చేయించుకున్నావు? నీ మీద అనవసరంగా కోపం తెచ్చుకొని నిన్ను చాలా కష్టపెట్టాను.
అవన్నీ మర్చిపోయి మళ్ళీ మనం హాయిగా ఉందాం. నీలాంటి రాణి కంటే నాకు కావలసిందేముంది అని చెప్పి రాజు మళ్ళీ రాణితో తన రాజ్యం చేరుకున్నాడు. ఆనాటి నుంచి రాజు రాణి చాలా అన్యోన్యంగా ఉంటూ రాజ్యం చేశారు. భవిష్యత్తులో తనకు కలగబోయే నష్టాన్ని కష్టాన్ని ముందుగానే ఊహించి తన భర్త దగ్గర భలే తెలివిగా మాట తీసుకుంది కదా మన తెలివిగల పిల్ల. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.